హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ అడవిలో మధ్య మేడారం వెళ్తుంటే మధ్యలో ఆగినాం. మా రాయి అబ్బో అమ్మ నేను పోతున్న కొండగట్టుకి నా జన్మ ధన్యం. పిల్లలంటే ఎంత నవ్వులు నవ్వాలో
ఓకే, అందరిని వీడియోలోనే తీసిన, యూట్యూబ్లో చూసుకోవచ్చు రేపు.
Hi friends, welcome back to our channel Siva Nandhu vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక ఎలాగో ఊరు వెళ్తున్నాం కదా, మా ఆయన వీడియో తీయమంటే మరీ చిన్నపిల్లలు తీసినట్టు తీసారనమాట. ఏం చేస్తాం, చెప్పక చెప్పక ఏదైనా పని చెప్తే ఇలానే చేస్తారనమాట మా ఆయన. ఇంతకే మేము ఏ ఊరు వెళ్తున్నామో చెప్పలేదు కదా. మేమైతే మేడారం జాతరకి అయితే వెళ్తున్నాం అనమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడు పాల్వంచ బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. నేనైతే పాల్వంచ ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైము. నాకైతే ఇక ప్లేస్ ఏం తెలియదు కదా. ఇక నేనైతే ఎలాగో మనకి తెలియని ప్లేస్ అని ఇక నేనైతే ఒక చాట బుద్ధిగా కూర్చొని ఉన్నాను అనమాట.
ఇక
ఇక మా బుడ్డోడు అయితే పప్పలు కొనిచ్చిన దాకా అసలు ఆగనే ఆగలేదు. జనాలు అయితే ఎరగదొక్కుని మరీ ఎక్కుతున్నారు. ఇక మా ఆయనే లగేజ్ అయితే పట్టుకున్నారు. ఇక నేనైతే పిల్లల్ని వేసుకొని ఎక్కడమే. ఇక మా వాళ్ళు బస్సు ఎప్పుడు వచ్చిద్దా అని ఎదుగుతా ఉన్నారనమాట. వామ్మో బస్సు వచ్చిందంటే
జనాలు అయితే ఉరుక్కుంటా వెళ్ళి మరీ కూడా ఎక్కుతున్నారనమాట. ఇక మా ఆయన ఉన్నారు కదా, ఇక అందుకని నేనైతే రిలాక్స్గా కూర్చొని ఉన్నాను. ఇక ఆయన ఎలాగో ఆపుతారనేసి సీట్లు.
ఇక మీకైతే ఫ్రీ బస్సులు నచ్చాయో నచ్చలేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చాయి అనమాట. తీర్థయాత్రలకు కూడా బాగా వెళ్ళొచ్చు.
ఇక అన్ని ఊర్లు తిరగొచ్చు అనమాట. ఒక్క ఆధార్ కార్డు ఉంటే చాలు, అదే మన లైఫ్ కూడా. ఇక ఆధార్ కార్డు అయితే ఇంపార్టెంట్గా పెట్టుకోవాలన్నమాట. కొంతమంది మర్చిపోతూ ఉంటారు. నేనైతే ఒకటికి 2 సార్లు మరీ చూసుకుంటున్నాను అనమాట ఆధార్ కార్డు. అంటే ఇక ఎటన్నా వెళ్ళాలంటే ఓన్లీ ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది కదా.
ఇక
డబ్బులు అయితే బాగా సేవ్ అవుతున్నాయి. ఆ సేవ్ అయిన డబ్బులతో అయితే మేమైతే పప్పులు కొనుక్కొని తింటే సరిపోతుంది. ఇక అలా అలా ఇక బస్సులు ఎక్కి దిగి మా వదినోళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఇక ఇదైతే వచ్చేసి మణుగూరు అనమాట. నేను ఇదే ఫస్ట్ టైం రావటం మణుగూరు కూడా. ఇదేనమాట మా వదినోళ్ళ ఇల్లు. వీళ్ళందరూ మా చుట్టాలన్నమాట. మా వదినోళ్ళు అయితే మేడారం దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నారనమాట. ఇక వాళ్ళతో పాటు ఇక మేము కూడా వెళ్తున్నాం అందరం కలిసి. ఇక చూడండి మా పిల్లల హడావుడి, మా అత్తలు మా వదినలు మామూలుగా ఉండదు.
పల్లె అక్క ఒకసారి అటు తప్పుకో.
తీసుకురా.
మొత్తం అంతా నాన్న రే, నాన్న ఫోన్ చేయరే.
రండి మొత్తంలో లేకండమ్మా, ఇట్లా.
పండుగ పండుగ పోయింది. కడుగురా కడుగురా కడుగు.
అమ్మ మిమ్మల్ని చూసిండంట పిల్లాడు వదిలి మీరు లేకుండా.
ఇటు రాండిరా, ఇటు రాండిరా.
పక్కకు రండి. మూడు మడతలు వేసుకో. అటంటి బండి తప్పుకుంటే దప్ప. కూర్చో పాపే అమ్మ, అదేం చేస్తాను తర్వాత మళ్ళీ వేస్ట్ దీబాకమ్మా మళ్ళీ సాంబార్.
అన్న
ఏం ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిద్దానా? పూజ కట్టాలమ్మా, పూజ.
లోపలికి వెళ్ళింది, గుడి కాడ లోపల ఇచ్చింది.
లోపల ఇచ్చేసింది. వెళ్ళమ్మా, ఇంకెదురుగలిసి ఏం కాదు.
డాడీ తిడతారు.
వేసుకొని దండం పెట్టుకోండి.
వచ్చిన సాంబ్రాణి పుల్లలు
దండం అన్న పెట్టుకోండి. దండం పెట్టుకోండి.
పెట్టుకొని వచ్చిన వెలిగించి సాంబ్రాణి పుల్లను దూపం వెలిగించి దండం పెట్టుకొని వచ్చిన.
బాగానే ఉంది, పిలిస్తే పలుకుతుంది.
రాని నీకు ఉచ్చు కూడా అయిపోయింది.
వెళ్ళి ఆ పిల్లగాడితో
ఊర తలకాయ కాడ జారబిక్కుని
ఆటోకి వెళ్ళిపో, ఆటోలో ఎత్తే అడిగి.
అట్ట కాదు, ఇటు చూడు. ఒక మాట అంటావా లక్షణ, మన పనులలో మనం ఉంటాం అవునా? చేసేది ఏదో మంచిగా చేసుకుంటే
ఎందుకు నాన్న?
ఏని రాదు.
నేను అలా ఇచ్చేసి దెమ్మంటున్నాను ఇక్కడ.
అన్న
ఏం కాదు.
ఏంది వరటదాన్ని తీసుకొచ్చుకొని అరే పోతులు మాట్లాడండి
ఇంకో ఇట్లా పెట్టా మరి నాగరాణి
పెట్టినా ఏం చెప్తున్నా
మాట్లాడండి అంటే రేతి పడితే అంటే అప్పుడు వెళ్ళి
ఇట్లా వద్దు పొగ మళ్ళీ
అయిద్దా? ఇది ఒక రకం.
ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోయింది పటాల కాడికి.
వీడు పెద్ద ఎదవా, వీడు పెద్ద ఎదవ వీడు.
అటు పోయి అటు తిరిగి ఇటు తిరిగి
ఏడి ఏడి
అరే మాకంటే అందంగా ఉన్నవారు నువ్వు.
అయ్యో కోడి పెట్టలు
మొన్న అయితే నాకు ఇటు నడవడానికి ఓపిక సరిపోదు,
ఈ తల్లికి పెట్టుకోలేదని
ఇదిగో నువ్వు కోళ్ళు ఏయి కాకపోయినా కానీ అంత నైద్యం అంత కొబ్బరికాయ
ఓపిక సరిపోలా, పడిపోయింది ఇక్కడే.
కింద
ఆ తల్లికి పెట్టుకున్నా మీ మైసమ్మ తల్లికి అంత
ఆమెకు పెట్టాను.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నైద్యం అంత కొబ్బరికాయ అయినా సరే. ఇదిగో దేవుళ్ళు అచ్చం కోళ్ళు అయ్యి ఇయ్యే కాదు, ఎప్పుడన్నా ఒకసారి అవి చేసినా అది కాదు.
పళ్ళులో కూడా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మీరు వచ్చినప్పుడు అలా పాలు పొంగలు చేసుకుని ఆ తల్లి కొబ్బరికాయ
అక్క పంపించింది.
చేసి.
శివరాత్రి వెళ్తే ఆమెకు పెట్టాను.
ఇక చూసారు కదా మా వాళ్ళు ఆడ కూడా అయితే మామూలుగా లేదు. కెమెరాని చూసి హాయ్ చెప్పమంటే భలేగా హాయ్ చెప్తున్నారు కదా. ఇక ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి నైట్ అయిపోతుంది. ఇక చూసారు కదా, ఇక లగేజ్ అంతా చదిరేశారు కదా. ఇక ఇప్పుడైతే స్టార్ట్ అవ్వాలి. ఇక మధ్యలో ఏమున్నా లేకపోయినా స్నాక్స్ లేకపోతే ఇక అసలు పిచ్చెక్కిపోయినట్టే ఉంటది. ఇక మా పాప అయితే ఇక ఎల్లంలోనే బిస్కెట్ ప్యాకెట్కే వాలేసింది అనమాట.
ఇక పెద్ద
ఏం చేస్తాం, అడవి అసలుకే ఎటు చూసినా అడవే.
ఇక టీ షాప్
కానీ గంట సేపు ఎతకంగా ఎతకంగా ఎక్కడో ఒక కొట్టు అయితే కనపడింది. టీ తాగాం కానీ అస్సలు బాగాలేదు. ఏం చేస్తాం, ఒకసారికి వెళ్ళినప్పుడు ఎలాగోలా అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. ఇక ఆ టీ అయితే బాగాలేదు కాబట్టి స్నాక్స్ అయితే కొన్ని తీసుకున్నాం అనమాట.
ఇక తినుకుంటా
అలా వెళ్తున్నాం అనమాట. చూసారు కదా అడవి అయితే ఎలా ఉందో, చూస్తుంటేనే భయం వేస్తుంది అనమాట. ఈ నైట్ అయితే ఇక అక్కడ ఉండలేము కూడా. ఇక ప్లేస్ అయితే బాగుంది కానీ.
పార్క్ ఎంత దూరం ఉంది? మేము స్లోగానే వస్తాంలే.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ అడవిలో మధ్య మేడారం వెళ్తుంటే మధ్యలో ఆగినాం. మా రాయేసి మాత్రలు ఆడున్నాయి కాక ఏమైంది వెళ్తుందా? ఏ నాన్న పైకి ఎక్కడే కాక నాన్న.
ఏయ్ ఏరే మాకు మంచిది.
మిమ్మల్ని నాగరాని ఏది?
ఇట్రా బంగారా.
అమ్మాయి ఏం ఇప్పుడే తల్లిని పట్టుకొని అబ్బో అమ్మ నేను పోతున్న కొండగట్టుకి నా జన్మ ధన్య. పిల్లలంటే నీతో ఎంత ఎంతమంది పంపించాడు నాకు నిన్నే కావాలంటుండు పిల్లగాడు. బాబాయ్ బాబాయ్.
ఇగో ఇన్ని ఎత్తుకో, మావాడిని ఎత్తుకో, మావాడిని ఎత్తుకో, మావాడిని ఎత్తుకో. ఏ ఇటు పక్క రాండి.
శివా, నీ బిడ్డ తోకలాగుతుంది.
ఇగో ఇటు పట్టుకోండి.
వద్దుగా రాండి.
రెడీ, మంచిగా నిలబడండి. ఓకే, అందరిని వీడియోలోనే తీసిన, యూట్యూబ్లో చూసుకోవచ్చు రేపు.